తగ్గించుకున్నప్పుడు దేవుని వాక్యం మనలో ఏమవుతుంది? నిలబడుతుంది. తగ్గించుకున్నప్పుడు క్రీస్తు మన హృదయంలో ఏం చేస్తాడు? నిలబడతాడు. తగ్గించుకున్నప్పుడు ఏవండి, క్రీస్తు కోసం హతసాక్షులుగా మార్చబడడానికి, తగ్గించుకున్నప్పుడు క్రీస్తు యొక్క స్వారూప్యం మనలోనికి రావడానికి, మన స్థానాన్ని మన స్థాయిని అంతటినీ కూడా విడిచి దేవుని యొక్క ఆవరణలో, దేవుని యొక్క సన్నిధిలో మనం తగ్గించుకున్నప్పుడు ప్రియులారా, దేవుని వాక్యం బలంగా మన హృదయంలో ఏమవుతుంది? నిలబడుతుంది. ఈ రోజున ఎంతమందిలో ఆ దీనత్వం కనబడతా ఉంది? ఈ రోజున ఎంతమందిలో ఆ సాత్వికం కనబడతా ఉంది? ఈ రోజున ఎంతమందిలో ఆ యొక్క నేను కూడా దీన మనసు కలిగిన వాడుగా బ్రతకాలి, దీన మనసు కలిగిన వ్యక్తిగా జీవించాలి అని ఎంతమందిలో ఆ యొక్క మనసు వెలువడి చేస్తూ ఉంది ప్రియులారా? తగ్గించుకొని వారు ఎన్ని రీతులుగా వారు బలహీనమైపోతారో, తగ్గించుకొని వారు ఎన్ని రీతులుగా వారు ఏమండి త్రుటిల్లిపోతారో కూడా ఊహించలేం ప్రియులారా.